నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు తమ్ముడు సినిమా గురించి పెద్ద ఎత్తున టాలీవుడ్లో చర్చ జరుగుతుంది. మొన్న ప్రొడ్యూసర్ కమ్ డిస్ట్రిబ్యూటర్గా ఉన్నటువంటి శిరీష్ రెడ్డి, ఎవరైతే దిల్ రాజు సోదరుడు ఉన్నాడో ఆయన చేసినటువంటి వ్యాఖ్యల కలకలం టాలీవుడ్లో షేక్ చేసిందని చెప్పుకోవాలి. మరోవైపు ఆ డ్యామేజ్ రికవరీ దిల్ రాజు రంగంలో దిగి కూడా వాళ్ళకి సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా మొత్తం కొంత డ్యామేజ్ రికవరీగా కొంత ఆయన స్టేట్మెంట్స్ చేసి కవర్ చేశారు. కానీ సీన్ కట్ చేస్తే ఇవాళ తమ్ముడు సినిమా రిలీజ్ అంటే తమ్ముడు సినిమా ఏ విధంగా ఉంటుందని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నటువంటి క్రమంలో ఇవాళ సినిమా ఏ విధంగా ఉంది అంటే చూసొచ్చి మాట్లాడుతున్నటువంటి dasari vignan గారు అయితే అంత గొప్పగా ఏం లేదు, పూర్తిగా ఇది డిజాస్టర్ అంటూ ఉన్నారు. ఎందుకు ఆయనకి ఈ సినిమా డిజాస్టర్గా అనిపించిందో మాట్లాడదాం. మనతో పాటు dasari vignan గారు ఫిలిం క్రిటిక్ జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే. తమ్ముడు సినిమా గురించి టాలీవుడ్లో భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉండే, దానికి సంబంధించి ప్రమోషన్లు కూడా బాగా జరిగినాయి. ఎప్పుడైతే శిరీష్ రెడ్డి గారు కూడా కొన్ని కాంట్రవర్సీ కామెంట్స్ చేశారో అది మరింత కొంత వైరల్గా అయినటువంటి నేపథ్యం. కానీ ఇప్పుడు తమ్ముడు సినిమా మీరు చూసి వచ్చిన తర్వాత ఇది పూర్తిగా డిజాస్టర్ అంటున్నారు. ఎందుకు ఆ విధంగా మీకు అనిపించింది? ఏం నచ్చలేదు, ఏం నచ్చింది?
First of all after long time Laya మళ్ళీ వస్తుంది అనగానే, అంటే అప్పుడెప్పుడో వెళ్ళిపోయింది కదా అమ్మాయి, అంటే తర్వాత మధ్యలో వదిన పాత్రలు ఏమీ ఇలా డైరెక్ట్ కంబ్యాక్, చాలా మందికి ఇంట్రెస్ట్ వచ్చింది.
అవును అవును.
అదేవిధంగా వీళ్ళు బోల్డ్ అంత ఇంటర్వ్యూలు ఇచ్చుకున్నారు, బాగా ప్రమోషన్స్ చేసుకున్నారు, అందరినీ పరిచయం చేశారు. నెక్స్ట్ ఆ డైరెక్టర్ కూడా ఏదో ఒక స్పూఫ్ చేశాడు, ఆయన బర్త్డే స్పూఫ్, అది కూడా బాగా వెళ్ళింది జనాల్లోకి. రియాలిటీ షోలోకి అక్కడ ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ కనపడేసరికి అసలు తమ్ముడు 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 ఎక్కడికో వెళ్ళిపోయింది. ఆఫ్టర్ లాంగ్ టైం నితిన్, పైగా ఒక మంచి టైటిల్, అందరికి రీచ్ అయ్యే ఫ్యామిలీ టైటిల్, అద్భుతమైన టైటిల్, అందులో లయ, ఈ దిల్ రాజు గారి నిర్మాణ సంస్థ నుంచి వస్తున్న మంచి ఫ్యామిలీ మూవీ ఆఫ్టర్ సంక్రాంతి, ఇట్లాంటివన్నీ అంశాలు ఎన్ని చూసుకున్నా సరే తమ్ముడికి అసలు అక్కడికి వెళ్ళిపోయాయి. నెక్స్ట్ ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు అర్థం కాకుండా కట్ చేశారు. బేసిక్ ఈ మధ్య కాలంలో అందరు చేసే మిస్టేక్స్ ఏంటంటే ట్రైలర్ చూస్తే సగం సినిమా తెలిసిపోతుంది ఇదేనా అని. ఇక్కడ ఏంటంటే అసలు అర్థం కాల, అడవి ఎందుకు వస్తుంది, వాళ్ళు ఎందుకు వస్తున్నారు, వీళ్ళు ఎందుకు వస్తున్నారు, అదేంటి ఇదేంటి ఇదేంటి అసలు అట్లా.
అదే కదా సస్పెన్స్.
అదే such a decent trailer first after long time, మంచి ట్రైలర్ ఇది.
టీజర్ అనగానే కొంత క్యూరియస్ ఉండాలి కదా.
అంటే అట్లుంటేనే కదా వెళ్తాం సినిమాకి.
అవును.
అండ్ నెక్స్ట్ ముందు శిరీష్ గారు చేసినటువంటి కామెంట్స్, నాకు అప్పుడు అలా ఇలా అయింది అని అంతంత పెద్ద పెద్ద చేయడం. నెక్స్ట్ దిల్ రాజు గారు నితిన్నే పక్కన కూర్చోబెట్టుకొని నీకు అసలు ఎదగలేదు నువ్వు, నేను ఎప్పటికీ దిల్ అనే పేరు పక్కన పెట్టుకున్నాను, మనం ఇన్ని రోజులు కలిసాక నువ్వు అట్లాగే ఉన్నావు, ఇవన్నీ చూస్తే అంత కాన్ఫిడెంట్ లెవెల్ పెరిగింది తమ్ముడు పైన. ఇక పోతున్నాం, అదే ఆనందంతో మనం థియేటర్కి వచ్చాం, కూర్చున్నాం, మొదటి షో చూసాం.
ఫస్ట్ స్టార్టింగ్ ఏంటంటే గబగబ టైటిల్స్ అయిపోయినాయి. మన నోవోటల్ ముందు చెరువు ఉంటుంది కదా, ఆ చెరువు అది ఏ చెరువు అర్థం కాకుండా బాగా తీశాడు నిజంగా, అప్రిషియేట్ that.
అవును.
ఆ డబ్బా గబ గబ టైటిల్స్ వెళ్ళిపోయినాయి. టైటిల్సే ల్యాగ్ లేకుండా ఇంత ఫాస్ట్గా జబ్ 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 చేశాడు అంటే సినిమా అసలు ఏముంటుందో అనుకున్నాం. అలా లేపగానే నోవోటల్ వెనకాల ఎక్కడో ఒక పెద్ద బ్లాస్ట్ జరిగింది, కట్. ఇక అసలు ఎందుకు జరిగింది ఏంటి అనేది అట్ట తీసుకుంటూ పోతే క్యూరియాసిటీ ఉండేది. కాసేపు ఈయన విలన్, ఈయనకి చెవుపోటు, ఎందుకు చెవుపోటు వచ్చిందంటే అని చెప్పేసి ఆహనా పెళ్ళంట సినిమాలో మా తాతలు ముగ్గురు అని నూతన్ ప్రసాద్ గారు స్టార్ట్ చేస్తారు చూడు, అలా స్టార్ట్ అయింది.
అవును అవును.
నెక్స్ట్ తర్వాత వర్షా బొల్లమ్మ వచ్చింది, ఈమె ఎందుకు వచ్చిందో అని చెప్పడానికి ఒక ఇంత పెద్ద స్టోరీ. తర్వాత హీరో వచ్చాడు, ఆయన ఏంటేందో బాణాలు వేస్తున్నాడు, ఆ గురి సరిగ్గా కొట్టట్లా. చూడబోతేనేమో ఒలింపిక్స్ రేంజ్ ఆటగాడు, కానీ అసలు ఈ ఇటేస్తే బాణం అటు పోతుంది, అటేస్తే ఇటు వస్తుంది, అట్టెట్టు వస్తుంది. కోచ్ వచ్చింది, you are ఏదో ఉంది నీ మైండ్లో అంటే ఏముంది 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 అని ఎతికితే, నా మైండ్లో నాకు ఒక హక్కు ఉంది అని తెలుసు. అక్కడి నుంచి మళ్ళీ ఆ అక్క గురించి చెప్పడానికి అంత తీసుకున్నాడు. అక్క గురించి చెప్పిన తర్వాత అక్కని వెతుక్కుంటూ వెళ్తే పాప ఆవిడ పేరు మార్చుకొని వేరే ఇంట్లో ఉంటుంది, ఇంకో పేరు మార్చుకొని పెద్ద పోస్ట్లోనే ఉంది. ఆమె ఎందుకు పేరు మార్చుకుంది, ఆ ఇంట్లో ఎందుకు ఉంటుందని అక్కడ ఉండే ఇస్త్రీవాడు ఆడో అరగంట సేపు చెప్పాడు. వీళ్ళందరూ చెప్పి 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 ఏదో అయిపోయింది అది. తర్వాత అర్థం కాల what ever అసలు ఎటుపోతుంది కదా, ఎందుకు వెళ్తుంది, వీళ్ళు అడవిలోకి ఎందుకు వచ్చారు, ఒక ఊరుని క్రియేట్ చేశాడు. అటు నుంచి వస్తే ఛత్తీస్గఢ్ నుంచి ఎంటర్ అవ్వచ్చు, ఇటు నుంచి వస్తే ఆంధ్ర నుంచి ఎంటర్ అవ్వచ్చు, మధ్యలో ప్రాంతం ఇది. ఇటు ఆంధ్రప్రదేశ్ కాదు, అటు దేంతది ఛత్తీస్గఢ్ది కూడా కాదు, మరి ఎవరిది అసలు? ఎవరిది కాదు. అంటే అక్కడ పాలన లేదు, దానికి ముఖ్యమంత్రి లేడు, ఎవరు లేడు. అయితే అది కేంద్రపాలిత ప్రాంతం కూడా కాదు. అట్టెట్టుంటుంది మరి ఇండియాలో ఒక ప్రాంతం? నాకు అర్థం కాల.
ఎస్.
సరే what ever, సృష్టించుకున్న వాళ్ళ వాళ్ళే ఏదో ఉన్నారు, ఒక తెగలు వచ్చాయి, సెగలు వచ్చాయి, ఏవేవేవో వచ్చాయి, అర్థం కాలా. బేసికల్లీ వీళ్ళందరూ ఎందుకున్నారు, ఎందుకు వెళ్తున్నారు, ఎటు వెళ్తున్నారు, ఒకటే costume throughout. Maybe Dil Raju గారు అందుకు కన్విన్స్ అయ్యారేమో, డైరెక్టర్ వచ్చి సార్ ఒకటే కాస్ట్యూమ్స్, అబ్బా ఎంత లో బడ్జెట్ సినిమా అనుకొని ఉంటాడు. కానీ కాదు, హై లెవెల్ బడ్జెట్, జనాలు జనాలు జనాలు, మొత్తం నైట్ షూట్స్, గందరగోళం, ఏం జరుగుతుందో తెలియదు, ఎవరు ఎందుకు వస్తున్నారో తెలియదు, what happened. అడవుల్లో చిక్కుకుంటే రెస్క్యూ నీకు ఎమర్జెన్సీ 1, ఇప్పుడు 108 అంబులెన్స్కి కాల్ చేస్తావు కదా, చెప్ప చెప్ప చెప్పండి అంటారు, 100 కాల్ చెప్ప చెప్ప చెప్పండి అంటారు.
అవును.
నువ్వు ఫోన్ చేసింది నాకు ఎందుకంటే నీకు అని ఆవిడేదో సామెతలు చెప్తా ఉంటారు. ఒరే నేను అడవిలో ఇరుక్కున్నాను, అటు వెళ్తా ఇటు వెళ్ళాలా కష్టం కాబట్టి ఒక ఎన్జిఓ వాళ్ళు ఒక శాటిలైట్ ద్వారా ఏదో చిన్న టవర్ పెట్టేసి ఆమెను అక్కడ పెట్టారు, 3000 జీతం ఇచ్చి.
అసలు అడవిలో సిగ్నల్ దొరకడమే కష్టం.
అట్లా ఎవరికన్నా ఏదన్నా ఉంటే చెప్పమ్మా దారులు అని. ఈమె చెప్పుద్ది బాబోయ్, అడవంతా చెప్పేస్తుంది. నాకు కత్తి గుచ్చుకుంది ఏం చేయాలో చెప్పు. ఇటు ఇటు వెళ్తుంటే ఒక తీగ ఒక ఆకు ఉంటుంది, ఆ పసలు ఇటు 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 పోస్తే తగ్గిపోతుంది.
ఒక తీగ ఏంటి, ఒక ఆకు ఏంటి, అది ఏ తీగ ఏ ఆకు?
తెలీదు. It happened. అసలు విషయం ఏం చెప్పాలనుకున్నారంటే ట్రైలర్లో మనకు చెప్పినట్టే ఇచ్చిన మాట తప్పితే మనిషి బ్రతుకున్నా చచ్చినట్టే లెక్క, మాట నిలబెట్టుకుంటే మనిషి చచ్చినా బతుకున్నట్టు లెక్క అనే ఒక ఇదిని స్టార్టింగ్ ఏదో శ్లోకం చెప్పాడు, అదిని ఇదిని ఇంకేదేదేదో అని ఒక రకంగా వెళ్ళిపోయింది. సరే what ever, ఈ అక్కకు తమ్ముడు అక్కర్లేదు, ఆ తమ్ముడికి అక్క అక్కర్లేదు, అక్కకి అక్కర్లేని తమ్ముడు, తమ్ముడికి అక్కర్లేని అక్క, మరి అదేం అట్లా ఉంది.
ఈ అక్క ఏంటి
సరే what ever. ఇక నటీనటులు
కానీ నితీష్ ఎట్లా, మన నితిన్ ఎట్లా చేశాడు ఈ సినిమాకి సంబంధించి? అంటే స్టోరీ ఇంత అబ్రప్ట్ గా, ఇంత అంటే
యాక్చువల్గా డైరెక్టర్ ఆర్టిస్టులకి చెప్పడానికి కన్విన్స్ చేయడానికి అంశాలు ఉన్నాయి. పెద్దది ఇదండి అసలు అదండి ఏది ఏది ఏదేదో అండి అంటే అబ్బాయి ఏదో ఉందేమో అని అందరు నటించేస్తారు, కానీ ఏమీ లేదు అక్కడ. సో what ever, అసలు ఎట్లా ఉందంటే ఆడియన్స్ నిజంగా
బయటకు వచ్చిన రియాక్షన్స్ ఏంటి పబ్లిక్?
ఒక విలన్ని డైవర్ట్ చేయడానికి ఒక ట్రక్లో ఫ్యామిలీ ఉంది అని చెప్పడానికి నితిన్ విలన్ దగ్గరకు వస్తాడు. ఏ తీయంట్రా అనగానే తీస్తే సార్ ఇందులో ఫ్యామిలీ లేదు అని అంటాడు. ఆడియన్స్ సినిమాలో కూడా ఏం లేదు అది వినపడితేనే అరే ఎందుకు ఇట్లా ఉందా అనిపించింది. సరే what ever. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్లు ఆబ్వియస్లీ అందరు బాగానే చేశారు. ఆడోళ్ళకి రోల్స్ ఇచ్చారు. స్టార్టింగ్ హరితేజ విలన్ని చంపేస్తే లాస్ట్ విలన్ని చంపేస్తుంది అని. నెక్స్ట్ వర్ష బొల్లమ్మ ఆమె చేస్తుంది చైనీస్ ఫైట్లు ఇట్లా. నెక్స్ట్ అందులో ఇంకో క్యారెక్టర్ గుత్తి అని ఒక క్యారెక్టర్, ఆవిడ వీర లెవెల్ ఫైటర్. నెక్స్ట్ మళ్ళీ ఇంకెవరున్నారు, మన సప్తమి గౌడ కాంతార హీరోయిన్, ఆమె కూడా వీర లెవెల్ ఫైటరే, ఎగిరెగిరి తంతది. ఆడోళ్ళందరూ దీంట్లో వీర లెవెల్ ఫైటర్. ఆ లాస్ట్కి లయ కూడా అని విలన్ మీదకి తన్నడానికి వెళ్తుంది. లాస్ట్కి ఒక చిన్న పిల్ల ఉంటుంది కదా, ఆ పిల్ల కూడా ఏదో ఇంత పెద్ద పట్టుకొని వెళ్ళొద్ది. అంటే ఇక్కడ ఆడవాళ్ళందరినీ వీరనారులానే చూపించారు. బాగానే ఉంది, సంతోషం, అట్లీస్ట్ ఆ మాత్రం ఇంపార్టెన్స్ అన్ని ఇచ్చాడు. ఇక మిగతా క్యారెక్టర్స్ ఎందుకున్నాయో వాళ్ళకు కూడా తెలియదు పాపం, అసలు వాళ్ళు ఉన్నట్టు వాళ్ళకు కూడా తెలియదు. ఇంకా చెప్పాలంటే టెక్నికల్ వాల్యూస్ విషయానికి వస్తే బీజిఎం నడుస్తున్నంతసేపు ఏదో జరుగుతుంది అని చెప్పడానికి ఉపయోగపడింది, కానీ ఏం జరుగుతుందో చెప్పడానికి ఉపయోగపడలా. ఆ తర్వాత సాంగ్స్ బేసిక్గా లేవు. యాక్చువల్గా అక్క తమ్ముడు సెంటిమెంట్ అంటే ఇలా కలిపి పుట్టింటికి రా చెల్లి లాగా ఏదైనా పాట ఉంటుందేమో అనుకున్నాం, అది లేదు. హీరోయిన్లు ముగ్గురు నలుగురు ఉన్నా సరే ఒక పాట లేదు. సరే పోన్లే సంతోషం బతికించాడు అనుకుందాం. ఒక అమ్మవారి ముందు ఒక పాట ఉంది, అది ఎందుకు వచ్చిందో ఎందుకు పోయిందో తెలియదు. ఆ తర్వాత ఏం జరిగింది? ఏమీ జరగలా, బేసికల్లీ ఏమీ జరగల, అట్టటట్ట వెళ్ళిపోయింది. నవ్వు ఓవరాల్గా చెప్పాలి అనుకుంటే ఇప్పుడు కట్ చేద్దాం. నిన్నగాక మొన్న సిగాచి ప్రమాదం జరిగిందా?
అవును, పాశమైలారం.
యాజ్ it is ఈ సినిమాలో ఏం జరుగుతుందంటే ఒక ఫ్యాక్టరీని వీళ్ళని పేల్చేస్తాడు. ఫ్యాక్టరీ పేలింది ఫస్ట్, అది కావాలనే వీడు పేల్చాడు, ఎందుకంటే ఫ్యాక్టరీని రన్ చేస్తే నష్టాలు, అమ్మితేనేమో 100 కోట్ల కంటే ఎక్కువ పోదు.
అవును,
స్క్రాప్ వాల్యూ 10 కోట్లు. ఏం చేద్దాం, దాంట్లో సిలిండర్ పేలింది అనుకో, మొత్తం రియాక్టర్ పేలింది అనుకో, ఇన్సూరెన్స్ 1000 కోట్లు. ఆ ఇన్సూరెన్స్ కవర్ చేయడానికి నీకు మళ్ళీ మంత్రికి, ముఖ్యమంత్రికి 100 కోట్లు, మంత్రికి 10 కోట్లు, అందరికి ఏవేవో ఇస్తావు. వాళ్ళు కమిటీని పెట్టారు, ఆ కమిటీ హెడ్ లయ, ఆమె సంతకం చేస్తే వీడు జైలుకి వెళ్తాడు. ఆమె సంతకం పెట్టొద్దంటే ఆమెను ఏదో నరికేయాలి. అక్కను కాపాడుకోవడానికి తమ్ముడు వచ్చాడు. ఏంతో మరి అంతే తమ్ముడు, ఆమెకి ఈయనక్కర్లేదు, ఈయనకు ఆమెక్కర్లేదు.
ఓహో, అది తమ్ముడు. అంటే ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని సిగాచి ఇండస్ట్రీస్ ప్రమాదం లేదు, తెలంగాణలో అత్యధిక పెద్ద ప్రమాదం, దాని గురించి చాలా బాధాకరమైనటువంటి ఇన్సిడెంట్ అది.
కానీ
తెలంగాణలోనే ఎప్పుడు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ అంతమంది ప్రాణాలు కోల్పోయినటువంటి ఘటన ఎప్పుడు లేదు. కానీ అంటే ఇది నార్మల్గా ఆ విధంగా చేసి ఉంటారు, అది రిలీజ్ అయ్యే టైంకి యాక్సిడెంటల్ గానే సిగాచి ఇన్సిడెంట్ కూడా జరగటం అనేది శోచనీయం వాస్తవంగా.
అయింది. ఈ మధ్య కాలంలో సినిమాలు వస్తున్నాయా, వెంట వెంటనే ఏదో ఇన్సిడెంట్స్ రిలేటెడ్ అవుతా ఉన్నాయి. సూక్ష్మదర్శిని అనే సినిమా రాగానే వాడు కుక్కర్లో ముక్కలు ముక్కలు నరికాడు.
కుక్కర్లు, అవును అవును,
ఇంకో సినిమా వచ్చినప్పుడు ఇంకేదో జరుగుతుంది. అట్లా అంటే సినిమాలకు రిలేటెడ్గా అవుతున్నాయి. బట్ ఈవెన్ శేఖర్ కమ్ముల సినిమాకి రిలేటెడ్గా కూడా కొన్ని అది ఆయిల్ ఫ్యాక్టరీ అట్లా కోఇన్సిడెంట్గా జరుగుతూ ఉన్నాయి.
అది ఉంది కదా, మనం మాట్లాడుకున్నాం కదా, పెట్రోల్ సంబంధించింది ఓఎన్జీసీ.
అవును, ఓఎన్జీసీ వాళ్ళది. బట్ ఇది కూడా అంతే, అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్. బట్ ఇది చూసిన వాళ్ళు అట్లుంటుంది.
కానీ లింక్ ఉండదులేండి, బహుశా లింక్ ఉండదు.
అంత ఎంత బలంగా చెప్పారంటే నిజమేనేమో, ఏదైనా ఫ్యాక్టరీ పేలితే ఇందుకే వాళ్ళే కావాలని పేల్చేస్తారేమో అనే రేంజ్కి వెళ్ళిపోయింది.
అంటే ఆ వాదన ఈ మధ్యకాలంలో ఎక్కువ వినపడుతుంది.
ఆ బలంగా వెళ్ళింది.
ఆఖరికి ఎయిర్ ఇండియా ఫ్లైట్ క్రాష్ అయితే కూడా ఇన్సూరెన్స్ దాదాపుగా 1000 కోట్లు ఎంత వస్తుందంట, వీళ్ళు పంచింది ఇన్ని కోట్లే అని చెప్పి ప్రచారం చేయడంలో డిఫరెంట్ డిఫరెంట్ చేస్తారుగా మన వాళ్ళు.
అవును,
కానీ దానికి దీనికి లింక్ లేదులేండి.
లేదు లేదు అసలు లేదు, బేసిక్గా లేదు. బట్ అలా అట్లా అది మ్యాచ్ అయింది. అందుకే చెప్పదలుచుకున్న సందర్భంగా ఏదైనా ప్రమాదాలు జరిగితే సినిమాలకు లింకులు పెట్టుకొని నిజమేనేమో అని నమ్మకండి, వద్దు, తప్పది
ఎస్, సినిమా సినిమాగా చూడాలి, జరిగిన ప్రమాదం ప్రమాదంగానే చూడాలి.
అంతే. ఇకపోతే ఏంటో ఒక గందరగోళం,
అంటే మ్యూజిక్ కానీ, డ్యాన్సులు కానీ, ఫైట్స్ కానీ, యాక్షన్ ఓరియంటెడ్ సీన్స్ కానీ ఎట్లా ఉన్నాయి?
అవన్నీ పర్లేదండి. Action episodes okay good, ఆడవాళ్ళతో ఫైట్ చేయించడం కూడా బాగానే ఉంది. లాస్ట్కి విలన్ని చంపిన తీరు అతనికి ఆ చెవుపోటు ప్రమాదం, ఎక్కువ శబ్దాలు వస్తే వాడు బతకలేడు. ఈ ఏదో టపా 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 సౌండ్లు చేసి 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 చంపేశారు. ఏంటో గందరగోళం. సింపుల్ చెప్పాలంటే గందరగోళం. ఇది the biggest blockbuster disaster అని చెప్పాలి.
అంతేనా? Thank you Dasari గారు. సో మొత్తం మీద తమ్ముడు సినిమా అయితే మాత్రం డిజాస్టర్ టాక్ సొంతం చేసుకుంది అని అంటున్నారు dasari vignan గారు. మరి మీరు కూడా సినిమాకి చూసింటే ఎంత రేటింగ్ ఇస్తారు? మీ అభిప్రాయాలు కూడా కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.